మిత్రులారా అందరికీ నమస్తే. చాకలి SC సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్పయ్య గారితో ఉన్నాం. సార్ నమస్తే. ఎంతకాలం అవుతా ఉంది ఈ కార్యక్రమం, ఈ SC సాధన సమితి, చాకలి SC సాధన సమితి ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
7 సంవత్సరాలు కావస్తుంది పాదయాత్ర చేయబట్టి, ఈ ఉద్యమం చేయబట్టి. నా పేరు ముదిగొండ వెంకటప్పయ్య, చాకలి SC సాధన స్టేట్ ప్రధాన కార్యదర్శి.
ఎందుకు ఈ చాకలి SC సాధన సమితి కమిటీలు వేసి రాష్ట్ర వ్యాప్తంగా 25 జిల్లాలకు పైగా కమిటీలు వేశారు, 33 జిల్లాలు. ఏంటి అసలు మీ ఎజెండా ఏంటి? ఎందుకు అవసరమా? ఇది అవసరమా? ఎందుకు వేశారు కమిటీలో?
చాకలి SC సాధన సమితి అనేది ఒక ఉద్యమం. ఇది చాకలిని SC జాబితాలో చేర్చాలని చెప్పి 18 రాష్ట్రాల్లో 3 కేంద్ర ఎస్సీలుగా ఉన్నాం. 11 రాష్ట్రాల్లో 3, 3 4 కేంద్ర పాలితంలో బీసీగా ఉన్నాం. అక్కడ ఉన్న 18 రాష్ట్రాలు 3 కేంద్ర ఆర్థికంగా ఉన్నారు. కాబట్టి మనం కూడా SC జాబితాలో చేస్తే విద్య, ఉపాధి అన్నిటికీ ఉపయోగపడుద్ది అని చెప్పి చాకలి SC సాధన సమితి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి.
ఈ చాకలి మాన్యాలకు సంబంధించి ఏంటి, రాష్ట్రంలో జిల్లాలో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఇలా చాకల మాన్యాలు చూస్తే మనకి ఇందిరాగాంధీ 1985లో జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం మనకి మన జీవో నెంబర్ 17, ఆ జీవో ప్రకారం మనకి రేవంత్ రెడ్డి గారు మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీలో వారు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలన్నారు. ఇవాళ అధికారం ఉన్న సీఎం గారు అవి రిజిస్ట్రేషన్ చేసి మన చాకలి వాళ్ళకి అప్పచెప్పాలి. ప్రతి జిల్లాలో చెరువులు ఉన్నాయి. చాకలి వాళ్ళకి 343 జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఆ చెరువులు కూడా చాకలి వాళ్ళకి అప్పచెప్పాలి. అవి అప్పచెప్పి వాళ్ళకి ప్రతి ఊళ్ళో 2 చెరువులు ఉంటే ఒక చెరువు మనకి ఇవ్వాలనేది జీవో ఉంది. కానీ ఇంతవరకు ఈ పాలకులు మన చెరువుల మీద ఏం అధికారం లేకుండా చేస్తున్నారు. దయచేసి ఇప్పుడున్న ఐదు చెరువుల్లో గంధంపల్లి, కల్లూరు, కోయిచిలక ఇలాంటి దాంట్లో ఇప్పుడు మనకి చెరువులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా మన చెరువులు ఉన్నాయి. కాబట్టి మన తెలంగాణలో కూడా మన చాకలోళ్ళకి చెరువులు ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.
ఈ చాకలి SC సాధన సమితి కానీ, లేక చాకలి SC సాధన సమితి కానీ, లేకపోతే రైతు సంఘాలు కానీ చాలా కాలంగా గవర్నమెంట్ హాస్పిటల్ పోస్టులు, దోవి పోస్టులు అంటున్నారు. ఏంటి ఆ వివరాలు చెప్పండి.
ఈ దోబి పోస్టులు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, స్కూళ్ళల్లో కానీ, మన గుళ్ళల్లో కానీ పోస్టులు ఉంటాయి. దయచేసి అవి మన జీవో నెంబర్ 26 అనేది ఉంటుంది. ఆ జీవో నెంబర్ విడుదల చేసి మన చాకలోళ్ళకి పోస్ట్ని విడుదల చేయాలి.
ఏంటి మీ సంఘం డిమాండ్స్ ఏందో చెప్పండి.
చాకలోళ్ళని SC జాబితాలో చేర్చాలి. చాకలి ఐలమ్మ ట్యాంక్ బండిపై విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. జనగామ జిల్లా చాకలి ఐలమ్మ పేరు పెట్టాలి. మన యూనివర్సిటీ హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీ చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పేసి చాకలి SC సాధన సమితి డిమాండ్ చేస్తుంది.
మీ చాకలి SC సాధన సమితి ఉంది. ఉమ్మడి 10 జిల్లాల్లో మీ కమిటీల పరిస్థితి అసలు ఉన్నాయా? ఉమ్మడి 10 జిల్లాల్లో కమిటీలు, మీ ఎజెండా ఏంటి వివరించండి.
చాకలి SC సాధన సమితి 10 జిల్లాల్లో జిల్లాకి ఇద్దరు రాష్ట్ర కమిటీ ఉన్నాయి. ఆ కమిటీలో అన్ని జిల్లాల్లో కూడా మన మండల సమితి అన్నీ ఉన్నాయి. కానీ మేము చాకలి SC సాధన సమితి ద్వారా అక్క ఆధ్వర్యంలో మేము ఇంకా వచ్చే తరం నుండి ప్రతి జిల్లా తిరిగి జిల్లాలోని SC సాధన సమితి పటిష్టంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. స్టార్ట్ చేసిన ఉమ్మడి 10 జిల్లాలో కూడా మా కమిటీలు ఉన్నాయి. ప్రతి జిల్లా నుండి ఇద్దరు రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు. రేపు భవిష్యత్తులో SC సాధన సమితి అక్కతో పాటు మేము కూడా పనిచేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.